వర్గాల కోసం 6 గ్యారంటీ స్కీములను మేనిఫెస్టోలో పెట్టి మరి మనం ఎలక్షన్లోకి పోయిన మాట వాస్తవం. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చి మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారిని అత్యధిక మెజార్టీతోటి మనం ఈ మండలం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ గెలిపించుకున్నటువంటి సందర్భం, మరి మన ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క స్కీమ్స్ మరీ ముఖ్యంగా ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి బుడగ జంగాలు కానివ్వండి, ప్లస్ ఎస్సీలు, మన యాదవ్సు, రెడ్డీసు ఉన్నటువంటి ఈ గ్రామం పేద కుటుంబాలు ఎక్కువ శాతం ఉన్నటువంటి గ్రామం ఇది. దీనికి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి 6 గ్యారంటీ స్కీములు అన్నీ కూడా దాదాపు చివరి ఇంటి వరకు కూడా వర్తించే విధంగా మరి ఎమ్మెల్యే వీరేశం ద్వారా, గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా మరి మేము ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యులం అందరం కూడా ప్రయత్నం చేసి మీ గ్రామం నుంచి అత్యధికంగా ఈ స్కీముల్ని వర్తించే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గార్లబాయిగూడెం ప్రజాపాలన సభ అధ్యక్షులు సర్పంచ్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేసిన ఎంపీపీ జల్లా ముత్తులింగం గారికి, ఎంపీపీ పద్మ రాములు గారికి, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అన్న మాజీ జెడ్పీటీసీ కుంకరబోయిన నర్సన్న గారికి, వేదిక మీద ఉన్న ఉప సర్పంచ్ ఆవుల సైదులు గారికి, అదేవిధంగా వార్డు మెంబర్లకు, ముఖ్యంగా నాతో పాటు ఈ మండల వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, గార్లబాయిగూడెం, తేలువారిగూడెం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మనం ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలను తీసుకొని ప్రజల వద్దకు పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పినందుకు దాన్ని స్వీకరించి ఆ 6 గ్యారంటీలని నమ్మి వివిధ రకాల వారు ఎంత ప్రలోభాలు పెట్టినా, ఎన్ని మాయమాటలు చెప్పినా కానీ ప్రజలు నమ్మి ఓట్లేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ స్థానికంగా నా స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి కానీ భారీ మెజార్టీతో గెలిపించిన మీ అందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన గార్లబాయిగూడెం తరపున, మన మండలం తరపున అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా 6 గ్యారంటీలతో ఏదైతే రాష్ట్రం ఏర్పడ్డ తొలి రోజే తొలి సంతకం ఈ 6 గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. ఆ సంతకం పెట్టడమే కాదు, ఇది ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన ఏ విధంగా ఉంటుందో ప్రజల వద్దకు తీసుకుపోవాలి, ప్రజలకు చెప్పాలనే కార్యక్రమంతో 48 గంటలు కాకముందే 2 స్కీములను మనం అమలు చేసుకోవడం జరిగింది. ఒకటి, మా మహిళలందరికీ బస్సు సౌకర్యం కావచ్చు. ఇప్పటికే ఆల్రెడీ బస్సు అంటే ఇప్పుడే మనోళ్ళు చెప్పారు, బస్సు వస్తలేని మాట వాస్తవం. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా మేము గతంలోనే రివ్యూ సందర్భంగా తీసుకుపోవడం జరిగింది. పురుమార్తి నుంచి వయా అన్నారం వరకు డబల్ రోడ్డుగా ఏర్పాటు చేసి మొత్తం ఈ రోడ్డుని నిర్మాణం చేయాలి. ఎందుకంటే మన మంత్రి ఆర్ఎండ్బి మంత్రి మన జిల్లా మంత్రే కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ ప్రాధాన్యత పురుమార్తి హైవే నుంచి అన్నారం హైవే వరకు ఈ రోడ్డునే ఫస్ట్ పెట్టిందని నిన్న కూడా కుర్మార్తిలా చెప్పడం జరిగింది. మీకు కూడా తెలియజేస్తాను. అతి తొందరలోనే గౌరవ మంత్రివర్యులు వెంకరెడ్డి గారిని తీసుకొచ్చి ఈ రోడ్డుకు శంకుస్థాపన కూడా చేపించే కార్యక్రమం తీసుకుంటామని, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలు గత స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం, దాని గత ప్రభుత్వం కాలరాసే విధంగా ప్రైవేట్ హాస్పిటళ్లకు కనీసం 3 లక్షల లిమిట్ పెట్టడం వల్ల మొత్తం రాష్ట్రంలో సంబంధించిన పేద ప్రజలు కార్పొరేట్ హాస్పిటల్ పోయినప్పుడు లక్షలాది రూపాయలు కట్టలేక ప్రాణాలు కోల్పోయిన రోజులున్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యం ప్రజల కోసం ప్రజాపాలన ఏ విధంగా ఉండాలనే కార్యక్రమంతో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్ళీ మనం అమలు చేయాలని దాన్ని 10 లక్షలకు కొనసాగించుకుంటూ ఏ హాస్పిటల్కైనా దీన్ని వర్తింపజేయాలి, పేదోళ్ళు హాస్పిటల్కి వస్తే 10 లక్షల వరకు ఉచితంగానే వైద్యం చేయాలనే ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా మనం అమలు చేసుకోవడం జరిగింది.